నమస్తే, welcome to AV news. Warangal parliament Congress party అభ్యర్థిని కడియం కావ్యకి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ప్రతిపక్షాల దుష్ప్రచారం చేస్తున్నాయని TPCC ST cell coordinator Rayapuram Sambaiah అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మహిళలను గౌరవించే విధంగా వరంగల్ పార్లమెంటుకు చదువుకున్న సమాజ సేవకురాలుగా గుర్తించి కాంగ్రెస్ పార్టీ మహిళలకు తగు ప్రాధాన్యత ఇచ్చే పార్టీగా డాక్టర్ కడియం కావ్యకి వరంగల్ పార్లమెంట్ టికెట్ ఇస్తే కావ్యకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారని అన్నారు. కావ్య డాక్టర్గా, కడియం ఫౌండేషన్ చైర్మన్గా అనేక సేవా కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు చిన్న వయసులోనే దగ్గరయ్యారని అన్నారు.
ఇవాళ వరంగల్ పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కడియం కావ్య గారికి వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక ప్రతిపక్షాలు వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారు. ఒక మహిళకు కాంగ్రెస్ పార్టీ పార్లమెంటులో వెళ్ళి ప్రజా సమస్యలను, మహిళా సమస్యలను ప్రస్తావించడం కొరకు కాంగ్రెస్ పార్టీ ఒక చదువుకున్న మహిళను కష్టపడి డాక్టర్గా చేసుకుంటూ పేద ప్రజలకు సేవ చేసి కడియం కావ్య ఫౌండేషన్ ద్వారా అనేక పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించుకుంటూ కరోనా ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్లో కూడా ఆమె ఎన్నో సేవా కార్యక్రమాలు ఉంటే గుర్తించి టిక్కెట్ ఇవ్వడం వలన ఇలా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రజల ముందుకు వస్తుంటే ఆమెకు వచ్చిన ఆదరణను చూసి ఇవాళ వరంగల్ పార్లమెంటు పరిధిలో 9 లక్షల చిలక 9 లక్షల నుంచి 10 లక్షల మంది మహిళలుంటే మహిళా గౌరవం కోసం ఆకాశంలో సగంలాగా కాంగ్రెస్ పార్టీ గుర్తించి మహిళకు సీటిస్తే దాన్ని జీర్ణించుకోలేక వారి తండ్రి గారైన కడియం శ్రీహరి గారిని ముందుకు తెచ్చి అతని మంచితనాన్ని కూడా చెడుగా భావించుకుంటూ ఒక మహిళ మీద దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే ఇలా గెలుపు తథ్యం కడియం కావ్య గారిది. ఒక మహిళగా మనం చూడాలి. మహిళ మీద మనం వ్యతిరేకంగా ప్రచారం చేయడం వల్ల స్త్రీ జాతి మొత్తాన్ని అవమానించినట్టు అవుతుంది. ఇలా స్త్రీలకు వచ్చిన గౌరవాన్ని మనం కాపాడుకుంటూ మహిళా మనులు కూడా, సోదరులు కూడా, సోదరి మనులు కూడా ప్రతి ఒక్కరూ కడియం కావ్య గారిని గెలిపించుకోవాల్సిన అవకాశం ఉంది. ఎలాంటి భూ కబ్జాలు చేయకుండా, ఎలాంటి అవినీతి ఆరోపణలు లేకుండా కష్టాన్ని నమ్ముకొని తండ్రి రాజకీయాలలో ఉన్నా కానీ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని కడియం కావ్య గారు స్వశక్తిగా ఎదిగిన ఒక స్త్రీమూర్తిగా, ఒక మహిళగా భావించి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న మహిళలందరూ ఆమెకు ఓటేసి గెలిపించి తల్లి సోనియా గాంధీ గారికి గిఫ్ట్గా గౌరవించి ఒక మహిళకు సీట్ ఇస్తే ఇంత దౌర్భాగ్యంగా, ఇంత దౌర్జన్యంగా ప్రతిపక్షాలు అన్యాయంగా ఒక మహిళను కించపరిచే విధంగా కులము, మతము, జాతి అడ్డుకట్టకూడదు. ఎవరైనా స్త్రీ స్త్రీ, తల్లి తల్లే, మహిళను గౌరవించవలసిన అవసరం ఉంది. ప్రతి మహిళామణి కూడా కావ్యక్క గారికి, కావ్య మేడం గారికి మీరు మద్దతుగా నిలబడి కాంగ్రెస్ పార్టీ కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా, గెలిచేది కూడా కావ్య గారే. 600 వరంగల్ పార్లమెంట్ నుంచి వెళ్ళి కావ్య గారు గెలిచి పార్లమెంటు వెళ్ళి ఇక్కడ మహిళలకున్న సమస్యల మీద పార్లమెంటు వేదికగా కొట్లాడుతుంది. 50% రిజర్వేషన్ కొరకు పార్లమెంటులో కొట్లాడి సాధించే సత్తా ఉన్న ఒక తెలివిగల చదువుకున్న మహిళగా గుర్తించి ఓటేయాలని మహిళా మనందరికీ ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విన్నవించుకుంటున్నాం.